అనుకోకుండానే సినీ రంగంలో తన ప్రయాణం మొదలైందని సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే, PCC కార్యనిర్వాహక అధ్యక్షుడు జగ్గారెడ్డి అన్నారు. రాజకీయాల్లో ఆదరించినట్లుగానే సినిమాల్లోనూ ఆదరణ పొందుతానని ఆశాభావం వ్యక్తం చేశారు. రామానుజం దర్శకత్వంలో జగ్గారెడ్డి ప్రధాన పాత్రలో నటించనున్న జగ్గారెడ్డి వార్ ఆఫ్ లవ్ చిత్రం కోసం హైదరాబాద్లో ప్రత్యేకంగా కార్యాలయం ఏర్పాటు చేశారు. ఉగాది పండుగను పురస్కరించుకుని చిత్ర నిర్మాణ కార్యక్రమాన్ని తన కుమార్తె జయలక్ష్మిరెడ్డితో కలిసి పూజా కార్యక్రమాలతో ప్రారంభించారు. నటుడిగా రంగప్రవేశంపై స్పందించిన జగ్గారెడ్డి విద్యార్థి నాయకుడిగా మొదలైన తన ప్రయాణం ఎన్నో మలుపులతో రాష్ట్ర నాయకుడిగా ఎదిగారని గుర్తు చేసుకున్నారు. ఈ ప్రయాణమంతా సినిమాలో కనిపిస్తుందని ఆయన వెల్లడించారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్న ఈ చిత్రాన్ని జయలక్ష్మి సినిమాస్ పతాకంపై జయలక్ష్మిరెడ్డి నిర్మిస్తున్నారు.
ఈ సినిమాకి నా నిజ జీవితంలో ఒక స్టూడెంట్ లీడర్గా, ఒక మున్సిపల్ కౌన్సిలర్గా, మున్సిపల్ చైర్మన్గా ఆ రోజులలో నేను పడ్డ కష్టాలు, నేను పడ్డ ఆ స్ట్రగుల్స్, ఆ రిస్క్ గేము, ఇవన్నీ చాలా ఉన్నాయి అందులో. ఆ రోజులలో ఏదో మామూలుగా నేను బ్యాక్గ్రౌండ్ తోటి వచ్చి కాదు, అంటే నాకు ఎవరో బ్యాక్గ్రౌండ్ ఉండి కాదు, బ్యాక్గ్రౌండ్ లేదు, నా రాజకీయ కథ నేనే రాసుకున్నా.